మీరు దీంట్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాయ ఒకటే బారు ఉందండి?
అవును సార్, అసలు ఇక తేడా లేదు.
అంటే
ఫస్ట్ అంతే ఉంది, కింద అంతే ఉంది, పైన అంతే ఉంది.
చివరి దాకా ఒకే లెక్క ఉంది.
ఒకే బారుంది.
ఏం కాకుండా అసలు ఇది చూడలేకపోతాను. మందు ఎట్లా కొడుతున్నారు ఏంటో కానీ మీరు మొత్తం పాయలు తీసేసి అసలు
అందుకని పాయలు తీసుకున్నాం కదా సార్. తీసుకొని చిన్నగా కొట్టుకుంటాం. అటు పోయి ఒకటి, ఇటు వచ్చి ఒకటి.
వదిలేదు సార్. మొత్తం అడిగడికి కలిసిపోయిన తోట కూడా చూడలేకపోతున్నాం. ఎత్తు తోట ఎదుగుదల కూడా దగ్గర దగ్గర మీకు ఎంత హైట్ రావచ్చు అండి ఎదుగుదల తోటది?
ఉందండి, ఇప్పుడు 3.5 మీటర్లు ఉంటుంది ఇది.
3.5 అడుగులు, 3.5 అడుగులు కాపు పడేసి మొత్తం ఎక్కడికి పడుకుందండి.
3.5 అడుగులు, 3.5 అడుగులు ఉంటుంది. అదే వంగింది కాపు పడేసరికి.
రైతు సోదరులు క్షుణ్ణంగా గమనించగలరు. తోట మొత్తం వాలిపోయిందండి, విపరీతమైన కాపు. చివరి దాకా ఒకటే యూనిఫామ్ అండి.
ఇట్లా చూస్తుంది
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వాసుని. ఈరోజు మనం ఏ ఊరు అనేది మాదాపురం విలేజ్.
మాదాపురం.
ఈరోజు డేట్ ఎంత తారీఖు? లక్ష్మణ్ గారు ఒకసారి డేట్ చెప్పండి.
18 అండి
ఈరోజు 18వ తారీఖు అండి.
జనవరి.
ఒకసారి తోట మొత్తం చూడండి సార్, ఎంత నీట్గా ఎలా ఉందో. ఎక్కడ చూసినా నల్లి అనేది లేదండి. విపరీతమైన కాపు, దగ్గర దగ్గరగా గుత్తులు గుత్తులు కాపు అండి. ఈ వెరైటీ వచ్చి స్పెయిన్ అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది చేంజర్ అనే వెరైటీ. చేసినటువంటి చేంజర్ వెరైటీ ఒకసారి కాపు సెట్టింగ్ ఎలా ఉందో చూపించండి సార్.
కదండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, చిన్నగా. ఎందుకంటే ఈ తోటలు ఇంత ఒత్తుకున్న తోటలకు లోపలికి రావాలన్నా కూడా భయంగా ఉంది.
అవునవును, ఇట్లా
మండలు ఎక్కడ ఇరిగిపోతే అర్థం కావట్లేదు.
ఇస్తుంటారు సార్. ఎక్కడైనా అదే కాపు,
ఇది ఇక్కడ సార్. ఓకే ఓకే అండి.
ఎక్కడైనా అదే కాపు ఉంది సార్. ఇక్కడ కాదు అక్కడ కాదు, చేను మొత్తం కూడా అదే కాపు ఉంది.
చేను మొత్తం ఒకేలాగా ఉందంట.
ఓకేలా.
మీరు ఎట్లా సార్ మందులు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటారండి?
మేము
పై మందులు ఎన్ని రోజులకు ఒకసారి వాడుతుంటారు?
పై మందులు ఒక 6 రోజులు, 5 రోజులు, 6 రోజులు.
అంటే చుట్టుపక్కల విలేజ్లలో మేము వచ్చేటప్పుడు చాలా తోటలు చూసామండి, నల్లి ప్రభావం బాగా ఉంది.
అవును,
మరి మీ తోటలో ఎక్కడ చూద్దామన్నా నల్లి కనపడటం లేదు. అంటే మీరు ఎంచుకున్న విత్తనం గొప్పదంటారా?
విత్తనం కూడా తట్టుకుంటుంది అనేది నా భావన.
మీ విత్తనం కూడా మంచి తట్టుకోగలుగుతుంది.
మంచిగానే ఉంది అసలు. ఎందుకంటే మా పక్క మట తోటే బాగా డ్యామేజ్ అయినాయి.
పక్క తోటలన్నీ డ్యామేజ్ అయినాయి.
అంటే మీరు నీళ్లు కట్టడం కూడా ఎట్లా అండి, ఏ విధంగా వాడుతుంటారు?
మేము డ్రిప్ వేసుకుంటాం సార్.
డ్రిప్ వేస్తారు. ఇప్పుడు మీరు వేసినటువంటి 2.5 ఎకరాల్లో స్పెయిన్ అగ్రిటెక్ వాళ్ళే రెండు రకాలు వేసారు. ఎకరన్నర పుష్ప, ఎకరం చేంజ్ వేయటం జరిగింది.
అవును సార్, చేంజ్ వేయటం జరిగింది.
ఈ కౌలు భూముల సొంత భూములా అండి?
ఇవి కవులే సార్. పక్కన మాది ఉంది కానీ ఇది కవులే. ఈ ఏడు ఈడు ఈ ఏడు ఇది ఇప్పుడు వేసింది అయితే కవులే.
అంటే ఇప్పుడు ఈ విత్తనం రైతులు వేసుకోవచ్చు అంటారు?
నల్లరేగడి సార్.
ఈ విత్తనాన్ని రైతులు వేసుకోవచ్చు అంటారండి?
రైతులు బ్రహ్మాండంగా వేసుకోవచ్చు సార్.
ఒకసారి చూపించండి. ఒకసారి మీకు తోటి రైతులు ఎవరైనా ఫోన్ చేస్తే కొద్ది విత్తనం గురించి క్షుణ్ణంగా చెప్పండి సార్. ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారండి?
9603797971.
చిన్నగా చెప్పండి సార్.
9603797971.
ఇది ఏ ఊరండి?
మాదాపురం, ముదిగొండ మండలం, తిగుళ్ళ ఎంకన్న.
తెగుళ్ళ వెంకన్న మీ పేరు.
అవును సార్.
ఓకే, thank you అండి.